అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ నెల 28 నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 1500 రూపాయలను జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేయాలండి. అలాగే ఈ విధంగా చేసుకున్న మహిళలకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక మహిళలు ఏం చేయాలి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ చేస్తారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తుంది కదా, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి వివిధ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి అలాగే మీకు ఈ సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఎన్నో పథకాలను తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి పథకం, అన్ని కులాల వారికి సంబంధించినటువంటి పథకం ఏంటంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు అంటే 1500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలకు ఈ పథకాన్ని విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలంటే మీరు ఏం చేయాలనేది చూస్తే ముఖ్యంగా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీకు ఏ ఏ పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏంటనే వివరాలు అయితే చూద్దాం. ముఖ్యంగా మీకు మీ యొక్క ఆధార్ కార్డుని బేస్ చేసుకునే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. మీ యొక్క ఆధార్ కార్డులో మీకు వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది మీరు కలిగి ఉండాలి. తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మీ యొక్క బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ మాత్రమే ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఇస్తారని చాలామంది అడిగారు. మీరు ఎంతమంది ఉన్నా కూడా అండి, ఒక రేషన్ కార్డులో మీరు ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ యొక్క 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ యొక్క ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో తప్పకుండా మీ పేరు అనేది ఉండాలండి. మీ ఇంట్లో ఒకవేళ రేషన్ కార్డు ఉండి మీ ఇంట్లో మీకు ఒక్కరికి మాత్రమే పేరుండి రేషన్ కార్డులో మిగిలిన వారికి పేర్లు లేకపోతే ఈ పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక చాలా మందికి ఉన్నటువంటి మరొక డౌట్ ఏంటంటే, మాకు పెన్షన్ వస్తుందండి, వితంతు పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇక ఈ వితంతు పెన్షన్ వస్తున్నటువంటి మాకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చాలా మంది అడిగారు. మీకు వితంతు పెన్షన్ వస్తున్నా ఈ పథకం అనేది వర్తించదండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇక డ్వాక్రా మహిళలకైతే తప్పకుండా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ తీసుకున్న వారికి కూడా 59 సంవత్సరాలు ఇక్కడ చెప్పారండి. మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో వారికే వస్తుందండి. ఇక అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు ఇస్తారని అడిగారు. గత ప్రభుత్వం అయితే ఎన్నో పథకాలను అయితే అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలకైతే ఇవ్వలేదు. ఇక కొత్త ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించి ఈ నెల 28నైతే మనకు ఏవైతే అసెంబ్లీ సమావేశ మనకు కేబినెట్ మీటింగ్ అండి, ఈ కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరినీ కూడా విధి విధానాలు రూపొందించి వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ యొక్క పత్రాలన్నీ కూడా సిద్ధం చేసుకోండి ముందుగానే. ఎందుకంటే అప్పటికప్పుడు జమ చేసుకొని అప్పటికప్పుడు మనం ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే కుదరదనమాట. మీరందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ ఖాతాతో పాటు ration card, bank account, Aadhaar card, phone number ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా ఈ నాలుగు డాక్యుమెంట్లు అనేది మీరు రెడీగా పెట్టుకోండి. ఈ నాలుగు డాక్యుమెంట్లు కనుక మీరు రెడీగా పెట్టుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల 28న బిగ్ అప్డేట్ అయితే రాబోతోంది. బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన చెప్పినట్లు మీరు ఈ పత్రాలని రెడీ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలండి. ఇది ఒక్క రోజుతో వచ్చి ఆగిపోయేది కాదు. ప్రతి నెల కూడా ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల పాటు కూడా ఈ యొక్క పథకం అనేది మీకు వస్తుంది. ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ration card, Aadhaar card, bank account, phone number ఈ నాలుగు మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు కొత్త జీవో అనేది విడుదల చేయబోతున్నారు. ఈ కొత్త జీవో ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆయన ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మేము ఏదైతే సూపర్ 6 పథకాలు ప్రకటించామో ఆ సూపర్ 6 పథకాల అమలుకు మేము కట్టుబడి ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటు కూడా మనకు త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రారంభించబోతున్నారండి. మనకు ఆగస్టు 15 అంటే ఈ నెల 15నే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామన్నారు. కానీ పక్క రాష్ట్రాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు ఈ ఉచిత బస్సు వల్లని మనకు ఖచ్చితంగా ఉచిత బస్సు అయితే వేస్తాము. కానీ ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఉచితంగా మహిళలు ప్రయాణించడానికి అవకాశం కల్పిస్తామని కూడా చెప్పారు. ఇక ఖచ్చితంగా 1వ తారీఖు పైన అంటే సెప్టెంబర్ నెలలో తప్పకుండా ఈ యొక్క ఉచిత బస్సును కూడా ప్రయాణించడం జరుగుతుంది. ఇక మీరు ఈ నెల 28న కేబినెట్ మీటింగ్లో మహిళలకు 1500 రూపాయల ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించిన వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు సెప్టెంబర్ నెల నుంచే ప్రతి నెల కూడా మీకు 1500 రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.